పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా. ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏముంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. మేము ఇప్పుడు వాళ్ళం కాదు. బాధ. నేను మా పాపని ఇప్పుడు నేను తిడితే ఏం చేస్తుంది? అది తల దించుకుంటుంది. మీరెంత ఏమంటారు, ఎంత దుర్మార్గం నా కొడుకు ప్రభాకర్ రెడ్డి అంటారు. ఆ మాట అనిపించక తెలుసుకోలేదు. ఎవరన్నా ఏమనంటే క్షమించండి, నా బాధ ఎల్లగక్కున్నా. మీరందరూ ఎట్లా బతికినారు నాకు తెలియదు, నా భార్య బాగా బతికింది. బండ బూతులు కూడా తెలియదు. నేను ఒక దినము కార్లు ఇరకపోయింటే మనం ఏమంటారు, దుబ్బు అంటాం. దుబ్బు అంటారు, అందరూ ఇట్లా పట్టుకున్నారు. అన్న సుంతానికి బతికినారు మహిమ కూడా.